హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాలు, కొన్ని వేల మతాలు ఉన్నాయి, అన్నీ కూడాను పాప పుణ్యాలు చెప్తాయి. ఇలా చేయకు, ఇలా చేస్తే దేవుడికి నీ మీద కోపం వస్తుంది, ఆగ్రహం వస్తుంది, నిన్ను శిక్షిస్తాడు, నరకంలో పడేస్తాడు. ఇలా చెయ్యి, ఇతరులకి మేలు చెయ్యి, మంచిగా ఆలోచించు, దాన ధర్మాలు చెయ్యి, సత్యం చెప్పు, ఇతరులతో ప్రేమగా ఉండు, ఇలాంటి పుణ్యం చేస్తే నీకు స్వర్గం లభిస్తుంది, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, అనుగ్రహిస్తాడు. ఇలా మతాలన్నీ కూడాను, ఇంక్లూడింగ్ హిందూ మతం, అంటే వైష్ణవం, గాణాపత్యం, శౌర్యం, శాక్తేయం, ఈ షణ్మతాల సహితంగా శైవం, ఇవన్నీ కూడాను హిందూ మతాలు కూడా పుణ్యపాపాల దగ్గరే ఆగిపోతాయి. కానీ కేవలం హిందూ ధర్మం మాత్రం జ్ఞానం దగ్గరికి తీసుకువెళ్తుంది. పుణ్యమైనా పాపమైనా నిన్ను బంధిస్తాయి, మళ్ళీ జనన మరణ చక్రంలోకి తీసుకొస్తాయి. పాపం ఇనుప సంఖ్యలైతే పుణ్యం బంగారు సంఖ్యల మెరుస్తూ ఉంటుంది, తుప్పు పట్టదు. కానీ బంధనం మాత్రం బోత్ are same. కాబట్టి పాపపుణ్యాలని దాటి జ్ఞానం అన్న దగ్గరికి వెళ్ళు. అప్పుడు ఈ రాగద్వేషాలు తగ్గి అరిషడ్ వర్గాలు అంతరించి మనిషి సత్య సిద్ధుడు, బుద్ధిమంతుడు, ప్రేమ పరుడు అవుతాడు. కాబట్టి జ్ఞానం దగ్గరికి వెళ్ళమని బోధిస్తుంది. ఆ జ్ఞానం ఎంత ఎక్స్ట్రీమ్ అంటే నువ్వే ఈ సర్వస్వము అన్నది తెలుసుకునేటంతగా. కానీ మిగిలిన మతాల్లో ఇప్పుడు ఎవరైనా ముస్లిమ్స్ ఇస్తేమాలు నడుపుకుంటారు చాలా హ్యాపీగా. ఏవో వాళ్ళ మతంలో వాళ్ళు మంచి అనుకుంటున్నది 10 మందికి చెప్పుకుంటారు. ఇస్తమాలు జరిపే వాళ్ళెవ్వరూ తాలిబానిజం చెయ్యరండి. టెర్రరిస్టులందరూ ముస్లింలే, కానీ ముస్లింలందరూ టెర్రరిస్టులు కారు. కాబట్టి ఇస్తెమాలు జరుపుకుంటూ వాళ్ళు మంచిని స్ప్రెడ్ చేయాలని, మంచిని ఆచరించాలని, అది చెప్పిన వాళ్ళ ముల్లాల్ని వాళ్ళు గౌరవించుకుంటూ ఏదో మనిషిగా తమకు చేతనైన ధర్మం వాళ్ళు పాటిస్తూ ఉంటారు. Same case with Christians. వాళ్ళు సువార్త కూటములు జరుపుకుంటారు, విస్తారంగా వేల మంది జనాలు వస్తారు. అదే హిందువులు మేము సన్యాసులం ప్రవచనాలు చెప్తే, ఇదిగో నేను ఏదన్నా చివరికి భజగోవిందం చెప్తే కూడా వస్తే ముస్లిం ఉండా నోరు మూయి అని అంటున్నారు. ఇది హిందువుల్లో ఉన్నటువంటిది. ప్రవచనాలకి స్పందించరు. ఎందుకంటే కొన్ని వంద వంద సంవత్సరాలకు పైగా హిందువులు తమ యొక్క సన్యాసులని ద్వేషించే విధంగా ట్యూన్ చేయబడ్డారు. ఇది కూడా ఒక ట్రాప్. ఎందుకంటే యుగానికి ఒకడు సినిమాలో చెప్పాను చూడండి, అలా ట్రాప్ అన్నమాట. ఎందుకు జ్ఞానం వైపు వెళ్లకుండా జనాల్ని ట్రాప్ చేస్తారంటే, హిందూ ధర్మం తప్ప మిగిలిన మతాలు పాపపుణ్యాల దగ్గర ఆగిపోతాయి. ఈ వీడియో బిగినింగ్లోనే చెప్పాను మీకు. పుణ్యము పాపం అని పరుగు పెట్టేవాడు ధనం కోసం పరుగు పెట్టేవాడి కంటే కొంచెం ఎక్కువ లెవెల్లో ఉన్నాడు అంతే. వాడితో తమకి ప్రమాదం లేదు. ఆ భ్రమల్లో వాళ్ళని ముంచేయచ్చు.
పుణ్యం వస్తుంది లేదా పాపం వస్తుందని భ్రమల్లో ముంచేయచ్చు. కానీ జ్ఞానం ఉన్నవాడు ప్రశ్నిస్తాడు, జ్ఞానం వైపు వెళ్ళేవాడు ప్రశ్నిస్తాడు. కాబట్టి ఈ హిందూ సనాతన ధర్మం ప్రవచనకారులను టార్గెట్ చేస్తారు వీళ్ళు. జ్ఞానం స్ప్రెడ్ అవ్వకూడదు కాబట్టి. కాబట్టే ఇదిగో గోవుని ఎందుకు పూజించాలో కారణం ఆర్ఎస్ఎస్ సహా ఎవడూ చెప్పడు. ఎంత అబద్ధాలు చెప్తారంటే అదట గోవు పోషకుడిని దగ్గరకు వచ్చి తనకు మేత పెడుతున్నప్పుడు వాసన చూసి వాడి రోగం ఏంటో గ్రహించి అడవికెళ్ళి ఆ రకాల ఔషధాలు తిని వచ్చి పాలిచ్చి వీడికి క్యూర్ చేస్తుందంట. బండ అబద్ధం అండి అది. ఇలాంటి అసత్యాలు ప్రచారం చేస్తారు అంతే తప్ప సత్యాన్ని ప్రచారం కానివ్వరు. సత్యాన్ని చెప్పే ప్రవచనకారులను టార్గెట్ చేసి మరి, ఎందుకంటే సమాజంలో మూఢనమ్మకాలే ఉండాలి, అదే తమకి బెనిఫిషియల్. కాబట్టి హిందూ సంస్థల వీరులమని చెప్పుకునే వాళ్ళు కూడా ఇదే మార్గంలో వెళ్తారు. ఇంకా విస్తారమైన విషయం చెప్పవలసి ఉందండి. మరొక ట్రాప్ని చెప్తాను నేను మీకు తదుపరి వీడియోలో. నా ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of this society. Thank you for watching.